బిడ్డలందరితో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరికి నీ కృపా కాపుదల భద్రత దయచేసి సహాయం దయచేస్తారని జరుగుతున్న ఈ క్రిస్మస్ యొక్క వేడుకను ఘనముగాను ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మీరు జరిగించండి. సౌండ్ సిస్టంలో మీరు ఉండండి, జనరేటర్లో మీరు ఉండండి, ఆర్కెస్ట్రా వారిలో మీరు ఉండండి, వాద్యాలు వాయిస్తున్న బిడ్డలు మీరు తోడుగా ఉండండి. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్న టౌన్ క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ వారందరినీ మీరు దీవించండి. పేరు పేరున నీ కృపతో నడిపించండి. ఇదిగో రానున్న దైవదాసులందరి యొక్క ప్రయాణములు మీరు తోడయుండి ఈ కూడికను ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, మహిమకరముగా మీరే జరిగించి కృపదయ చేస్తారని, ఘనత మహిమ ప్రభావాలు పొందుకుంటారని కుమారుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మన మధ్యలో ఉన్న దేవుని యొక్క దాసులు సమ్మ అధినేత అయిన దాసుని ఆహ్వానిస్తున్న వారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ town youth Christmas association president అయిన కిషోర్ అన్న గారికి, అలాగే యూత్ అందరికీ, వ్యాపారస్తులకి, ఈ పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆహా ఆనందమే, మహా సంతోషమే. ఆ యేసు పుట్టె నీళ్ళలో క్రీస్తు ప్రభు మన కొరకు ఈ లోకంలో పుట్టుట ద్వారా గొప్ప ఆనందం. ఇది ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం. కనుకనే ఈ విధంగా ఈ క్రిస్మస్ వేడుక జరుగుతోంది. ఆనందమే, మహా సంతోషమే, యేసు పుట్టె నీలలో.
పైన గెస్ట్ హౌస్ పైన.
ప్రతి ఒక్కరూ సంతోషంగా చప్పట్లు కొడుతూ యేసయ్య మహిమ. ఆనందమే, ఆహా సంతోషమే, యేసు పుట్టె నీలలో. ఆనందమే, మహా సంతోషమే యేసు పుట్టెనిలలో. ఆనందమే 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 మహా సంతోషమే యేసు పుట్టెనిలలో. సంతోషంగా యేసయ్య పుట్టిక ద్వారా ప్రభువుకి మహిమ. యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించి కుమారుండు కన్య గర్భమందున. యెషయా ప్రవచనము నేడు రుజువాయే, జన్మించి కుమారుండు కన్య గర్భమందున. ఆనందమే మహా సంతోషమే యేసు పుట్టెనిలలో. ఆనందమే మహా సంతోషమే.